Hi guys, welcome to AngelAmmu-Vlogs. I hope all are good buddies. మీరు ఎంతమంది కోవా బన్ తిన్నారో కామెంట్ చేసేయండి. నేనైతే ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లోనే చూస్తూ ఉండేదాన్ని. This is the first time అనమాట. ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈ కోవా బన్ బండి కనిపించింది. సరే టేస్ట్ చేద్దాము, టేస్ట్ చేయలేదు కదా అని చెప్పేసి రెండు కోవా బన్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చి టెన్ రూపీస్ పడింది. నేను హ్యాపీ అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నాము. హెల్దీనా అన్హెల్దీనా పక్కన పెడితే టేస్ట్ అయితే అదిరిపోయింది.